హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చి నిన్నటి వ్లాగ్ అండి. ఇది ఏంటంటే మార్నింగ్ ఆద్యకి తలస్నానం అయితే చేయించాను అనమాట. కొంచెం ఎండగా ఉంది కదా, జుట్టు కూడా బాగా ఆరుతుందని చెప్పి బయట అయితే ఆడిస్తున్నాను అనమాట.
పట్టుకో
అంటే అప్పుడైతే మార్నింగ్ నైన్ థర్టీ ఆ టైం అయిందండి, కానీ అప్పటికే ఎండ చాలా ఫుల్గా ఉందనమాట.
పట్టుకో నువ్వు పట్టుకో.
అయినా త్రీ డేస్ నుంచి ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందనమాట. ఇంకా అప్పుడు అదే టైంకి బటర్ఫ్లైస్ కూడా బాగానే వచ్చాయండి. చాలా బాగా ఆడింది ఆద్య కూడా. ఇంకా అవి ఎటు వెళ్తే అటు అలా పరిగెట్టడం, పట్టుకోమని చెప్పి నాకు చెప్పడం, నేను ఎంత పట్టుకున్నా అవి ఏం దొరకవు కదండి. ఏదో ట్రై చేస్తున్నాను కానీ నిజంగా ఏం పట్టుకోనండి, ఎందుకంటే వాటి రెక్కలు ఊడిపోతాయంట కదా పట్టుకుంటే.
వెళ్ళిపోయింది ఆద్య? లేదు, ఏది? ఎక్కడుంది? రమ్మను. ఎగురు ఎగురు పట్టుకో. ఎక్కడుంది పట్టుకో. ఎగురు అమ్మాయి, ఎలా ఎగురుతావు? ఎగురు పట్టుకో. ఎండగా ఉందా ఆద్య?
అలా ఆద్యతో కాసేపు ఆడి లోపలికి వచ్చేసరికి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ దొండకాయ ఫ్రై చేస్తున్నారు. అలాగే చికెన్ ఫ్రై చేద్దాం, మాకు చికెన్ ఫ్రై చేద్దామని మా అత్తయ్య గారు అయితే ఇంకా ఎన్వి తినరు కాబట్టి దొండకాయ ఫ్రై చేసుకుంటున్నారు. ఇక్కడ చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసేసుకున్నాను. దీన్ని కొంచెం మ్యారినేట్ చేసుకుని కాసేపు ఉంచుకున్నాక అప్పుడు ఫ్రై చేసుకుందాము. అలాగే ఇక్కడైతే దొండకాయ ఫ్రై అయితే ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. దానికోసం ఎలాగో పోపు రెడీ చేసేసారు కాబట్టి ఇంకా అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని వేయించేసుకోవాలి. దొండకాయ తర్వాత ఇవన్నీ వేగాక అప్పుడు దొండకాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకున్నాం కదండి, ఇంకా అవి కూడా వేసేసుకున్నాం అనమాట. కాకపోతే ఏంటంటే ఈ ఫ్రైకి కొంచెం దొండకాయ పొడవుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా అవి కూడా బాగా వేగిపోయాక అప్పుడు సరిపడా సాల్టు అలాగే కొంచెం పసుపు వేసి అవి కూడా వేయించేసుకోవాలి. ఇంకా మ్యాక్సిమం ఇవి వేగిపోయిందండి. ఈ దొండకాయ ఫ్రైలో కొబ్బరి కూర వేసి చేస్తున్నారనమాట. ఇది కొంచెం కోరుకుంటే బాగుంటుందండి. కాకపోతే నేను మిక్సీలో పట్టేసాను అనమాట. ముక్కల్లా కట్ చేసేసి ఇంకా మిక్సీ పట్టేసాను, అలా వేసాను. కోరుకుని అంటే అది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట కోరడం. ఫైనల్గా అయితే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రైస్లో కూడా చాలా బాగా కలిసింది. అలాగే ఇక్కడ వచ్చి అదే రోజు మా కోతులు అయితే చాలా బాగా వచ్చినాయి. మా ఇంటి పక్కన స్వాముల కోసం స్వాములు ఉంటున్నారండి, వాళ్ళ కోసం అని చెప్పి వంట అయితే చేస్తారనమాట. ఇద్దరు మనుషులు వచ్చి పాపం వాళ్ళకి తెలియక మామూలుగా క్లీన్ చేసుకోవడానికి అని చెప్పి బయటకు వచ్చేసరికి చాలా కోతులు అయితే వచ్చేసాయి అనమాట. పాపం రైస్ మొత్తం తినేస్తున్నాయి అనమాట. ఇంకా మేము బయటకు వచ్చి చూసేసరికి అవి ఆల్రెడీ తింటున్నాయి. ఇంకా ఆద్యకి అప్పుడే లేచి వచ్చింది. ఇంకా చూపిస్తున్నాం అనమాట, చూ కోతులు తింటున్నాయి అని చెప్పి. కోతులతో అసలు మేము బయట ఏది పెట్టుకోవాలన్నా చాలా భయంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాం కదా, ఇంక ఇదైతే మొత్తం మ్యారినేట్ చేస్తామండి. చికెన్కి సరిపడగా కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న నిమ్మకాయ, కొంచెం గరం మసాలా ఉంటుంది కదా అవి అవన్నీ వేసేసుకుని ఇంకా పెరుగు లాంటిది ఏం వేయలేదండి, ఇంకా ఇలానే వేసేసి బాగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్క పక్కన పెట్టేసుకోవాలి. అంటే బాగా ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది కదా అందుకు. అలాగే ఇక్కడ దానికి కాంబినేషన్గా పప్పుచారు అయితే చేసుకుంటున్నాం అనమాట. ఈ చికెన్కి ఇలా పప్పుచారు కొని సాంబార్ కానీ చాలా బాగుంటుంది, రసంలోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా రోజు అయితే ఇలా పప్పుచారు అయితే చేసుకున్నాము. తర్వాత ఈ చికెన్ ఫ్రై చేసుకునే ముందు ఒక టూ మినిట్స్ ముందు కొంచెం మైదా, ఒక హాఫ్ స్పూన్ మైదా, ఒక స్పూను కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా అది వేసేసుకుని కలిపేసుకుని తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నేను దీనికి ఒక హాఫ్ స్పూన్ ఫుల్ స్పూన్ అని చెప్పి అన్నాను కదండి, అంటే మా నేను పెట్టుకునే ఈ చికెన్కి అయితే అలా సరిపోయింది. కొంచెం ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ చికెన్ ఫ్రైని అయితే నేను చాలా బాగా చేద్దాం అనుకున్నానండి. అంటే ఒక బౌల్లో వేసి జీడిపప్పు కరివేపాకు కూడా వేపి పైన వేసి అలా చూపిద్దాం అనుకున్నాను. బట్ అప్పటికే కొంచెం భోజనం టైం అయిపోయిందండి. ఇంకా నేను ఫ్రై చేసే టైంలోనే భోజనాలు కూడా చేసేస్తున్నారు అనమాట. ఇంకా వీడియో అయితే తీయడం అస్సలు అవ్వలేదు. ఇంకా లాస్ట్లో నేను భోజనం చేసేసరికి ఇంకా ఇక్కడ ఇలా తీసాను అనమాట. చికెన్ ఫ్రైని అయితే చాలా బాగా డెకరేట్ చేసి చూపిద్దాం అనుకున్నానండి. బట్ అది నాకు ఎందుకు కుదరలేదు, అవ్వలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. పప్పుచారుకి అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఇలా చికెన్ ఫ్రై చేస్తారా? ఒకవేళ చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you for watching.